హాయ్ మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం, ప్రశాంతంగా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? మిట్ట మధ్యాహ్నం అవుతుంది, 12 11:30 మధ్యలో అవుతా ఉంది.
12.
ఇంకా ఉదయం లేగానే రాజకుమార్ ఏమో ఇంకా వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంటే, నేనేమో మన సొంత ఇంట్లో మా అమ్మగారి దగ్గర ఉంటున్నాను. నేను ఇద్దరికైతే పెద్దోళ్ళు ఏమన్నారు, 5 months కానీ 6 months కానీ గ్యాప్ ఉండాలి అని చెప్పారన్నమాట.
ఏం గ్యాప్ గ్యాప్.
గ్యాప్ అంటే జాగ్రత్తగా ఉండమని రాజీ, అన్నీ డబల్ మీనింగ్ జాగ్రత్త అయిందమ్మా నువ్వు. గ్యాప్ అంటే నువ్వు 6 నెలలు కానీ 5 నెలలు కానీ దగ్గరుండి మీ అమ్మ వాళ్ళ దగ్గరుండి పత్తాల కూరలు తింటూ పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటా ఇవన్నీ ఉంటే బాగుంటుంది. అదే నువ్వు నా దగ్గరకు వచ్చావు అనుకో, ఒకవేళ 6 నెలలు ఉన్నావు అనుకో, నేను ఎండలో తిరుగుతాను, గాల్లో తిరుగుతాను, మంచులో తిరుగుతాను, ఆ ధూళిలో, దుమ్ములో, పట్టల్లో, బిల్డింగ్లో ఏడాడో పని చేస్తూ ఉంటాను, ఏడాడో కష్టపడతా ఉంటాను. నువ్వు నా కాడికి ఇబ్బంది పడే కాడికంటే పెద్దోళ్ళ దగ్గర పోయి పుట్టింట్లో ఉంచురా, వాళ్ళ కాడ జాగ్రత్తగా ఉంటారు. మీ భార్య సేఫ్గా ఉంటే, మీ పిల్లలు సేఫ్గా ఉంటే అంతకంటే నీకేం నాకు ఆనందం కావాల్సిందని చెప్పేసి పెద్దోళ్ళు అంటే ఆ మాట ప్రకారం నిన్ను ఇంక మిమ్మల్ని దగ్గర ఉంచుతున్నా. కానీ నువ్వేమో ఏయో అనుకుంటావు తిక్కల కొట్టులాగా. ఏం చెప్పాలి? తర్వాత విషయం వచ్చేసి ఇంకా భోజనమే చేద్దామని అనుకుంటున్నా కానీ ఫ్రైలు చేసింది. ఏదో ఫ్రైలు, దొండకాయ ఫ్రైయా ఏంటి,
దొండకాయ ఫ్రై ఉంది, పల్లీల చట్నీ ఉంది, ఇంకా
పల్లీల చట్నీ రాత్రిది. అది నేను మా అత్తతో ఇష్టంగా నూరించుకుని తిన్నాను. అది అయిపోయింది. అది కొంచెం మిగిలింది అనుకుంటే దాన్ని తినమంటుంది.
కొంచెం మిగిలిందా?
ఇప్పుడు ఏడ నేను
అబద్ధాలు చెప్పకు.
ఎంతైనా మిగిలిని రాజకుమారికి ఏ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏం మిగిలినా కూడా ఇంకా నాకు పెట్టడం నాకు వేస్ట్ చేయదు మాట. నేను టిఫిన్ చేయడానికి వెళ్తే సరే బాబు టిఫిన్ చేసిరా పో అని చెప్పి పంపించడం కాదు. అలా కాకుండా టిఫిన్ నాకు కూడా తీసురా, ఆ ఎగ్ దోశ తీసురా, పూరి తీసురా, అలాంటి వేడి వస్తువులేమో తినకూడదు.
ఎగ్ దోశ ఏం అడగల, ఇడ్లీ తీసుకురా అని చెప్పా.
ఇడ్లీ తీసుకురాకముందే ఇగో చేతంత కప్పు కాఫీ, ఆ కాఫీలో మళ్ళీ మన జియో మార్ట్లో రస్కులు తీసుకొచ్చాం, మంచి బ్రాండీ. అవి తీసుకొస్తే ఇంకా అవి తింది చేసింది కడుపు నిండా తిన్న తర్వాత కూడా నన్ను టిఫిన్ చేయని ఇట్లా, ఎందుకంటే ఇంట్లో భోజనం చేయిద్దాము అన్న ఆలోచనతో.
ఇప్పుడు ఇంట్లో భోజనం అయినప్పుడు సర్దుకొని ఏ కూర అయినా ఇష్టమున్నా లేకపోయినా కానీ వండినప్పుడు తినాలి. కానీ అన్నం కూర ఎందుకు ఉండదు టేస్ట్?
తినాలంటే టేస్ట్ లేకుండా ఎలా తినగలుగుతాం?
మా చిన్నమ్మ బాగుంటే.
ఇప్పుడు ఒక ఇంట్లో తినేవాడికంటే నాలుగేళ్లలో తినేవాడికి అడుక్కునేవాడికి ఆ టేస్ట్ ఎట్టుండేది అన్నట్టు అంటారు కదా. ఆ రీతిన నేను కూడా <laughs> బిచ్చగట్టు అనమాట. ఎలాగనుకుంటున్నారా? మా ఇంట్లో అసలు ముఖ్యంగా ఫస్ట్ రాజకుమారి ఇంట్లో బాగలేదని తెలిస్తే మాత్రం ఎమ్మంటే ఇంతగా నీకు డైలాగ్ ఒకటి చెప్పాగా, ఏమేమి చెప్పా చెప్పు.
నా నచ్చకపోతేనేమో వాళ్ళ అమ్మ దగ్గర తింటాడంట, అంటే మా అత్త దగ్గర.
ఆడు వీడియో స్టార్ట్ చేయకముందే చెప్పా.
అత్తకాడ నచ్చకపోతేనే గుండుపాలెం వెళ్తాడంట.
గుంటిపాలెం ఎవరు కాడ
ఇది మా అమ్మమ్మ ఉంది, చిన్న అత్త ఉంది. ఇది
అక్కడే 3 ఇళ్ళు అయినాయి. తర్వాత
ఇంకేం, ఇంకా అమ్మమ్మ దగ్గర చిన్న అత్త కాడ కూడా కర్రీస్ నచ్చకపోతే ఏల్చూరు వెళ్తాడంట. ఏల్చూరులో కూడా నచ్చకపోతే వినకుండా వెళ్తాడంట.
ఏల్చరు.
ఇక వినకొండలో ఇంకా 5-6 షాపులు ఉన్నాయి.
తర్వాత
ఇంకా అన్నీ తిరిగిన తర్వాత అవి కూడా నచ్చపోతే లాస్ట్కి వచ్చేది నా దగ్గరికి.
మళ్ళీ రాజు దగ్గరికి వస్తానమాట. అంటే బస్సు ఎన్ని దిక్కులు, 4 దిక్కులు 10 దిక్కులు తిరిగినా ఈ బస్సు బస్ స్టాండ్ కాంచి బయలుదేరాలి కాబట్టి చివరికి రావాల్సింది కూడా ఎక్కడికి, బస్ స్టాండ్ దగ్గరికే.
బస్
అందుకని చెప్పేసి చివరికి ఇంకేం గతి లేకుండా మళ్ళీ రాజకుమార్ దగ్గరికి వస్తానని చెప్పేసి ఫన్నీగా నవ్వుకుంటా ఉన్నమాట. బొడ్డోడికి
ఎందుకు అంతలా నరుకుతున్నావు?
సరే మాట్లాడామా
చిన్నగా చెప్పాలి.
చిన్నంగా ఈ నొసుకులు ఎందుకు మామూలుగానే మా నాన్న కూడా, మా నాన్న సిచ్యువేషన్ అయితే చాలామంది తెలియని వాళ్ళు మేము పనులు పోతూ ఉంటాం కదా, వేరే వాళ్ళతో మాట్లాడాలన్నా లేకపోతే ఎవరన్నా మా దగ్గరకు వచ్చి పని చేస్తూ ఉంటారు కదా.
ఏంది
మా
ఏంది
నాన్న ఏమంటాడు, డే మామూలుగా కలపండిరా, ఏం చేయండి రా అయ్యి అంటా ఉంటాడు. అంటే పక్కన వినే వాళ్ళకేమో అది నా వాయిస్ ఏంది అంత బేసుకుంది, కోపంతో ఉన్నాడా అయ్యి అని అనుకుంటా ఉంటారు. కానీ మా నాన్న మాట్లాడేది మాట, ఎందుకు నాన్న అలా మాట్లాడతావు, కొంచెం స్లోగానే మాట్లాడినా, ఎందుకు అలాగే అనుకుంటారేమో, ఫీల్ అవుతారేమో, అలాగా చెప్పకూడదు నాన్న నేను అంటే, అరే అసలు నేను ఎప్పుడు కోపడ్డారా, అరే అరే అసలు ఎప్పుడు అడిచారు నేను అని అంటే, ఏందా మరి అంటే నా మాట తీరు అంతేరా అని అంటా ఉంటాడు మా నాన్న. అంటే అలానే రాజ్కుమారి ఎందుకు అట్ట ఆడుతున్నావు, ఎందుకు చేస్తున్నావు అని నేను అంటుంది కదా రాజకుమారి, అలానే నా వాయిస్ నార్మల్గానే అలాగా బేస్గా మాట వస్తుంది, అప్పుడు నేనేం చేయమంటావు, ఏం చేయమంటారు చెప్పండి రాజీరా. ఇంకా ఈరోజు ఏం లేదండి, ఖాళీగానే ఉంటున్నాం, మీతో ఏదో సరదాగా మాట్లాడుకుందాం అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. రాజీ ఉదయం డబుల్ ఎగ్ దోశ తిన్నా, ఆ లోపల రాజకుమారి ఇంకా ఇవాళకి ఎన్నో రోజు రాజీ?
బాబు పుట్టే లేకపోతే నేను ఆపరేషన్ చేయించుకునే అబ్బాయి పుట్టి నెల అయ్యి ఎల్టకి 5 రోజులు, నెల 5 రోజులు
బాబు పుట్టి 5 రోజులు వస్తుందా? ఇవాళ డేట్ ఎంత? ఇవాళ 16, అంటే 10వ తారీఖున పుట్టి,
కాదు 15.
ఇవాళ 15 అంటే ఇంకా నెల 5 రోజులు ఎక్స్ట్రా అంతేనా?
నెల 5 రోజులు అవుతుంది.
రాజకుమారి అటు ఇటుగా నెల లోపలనే చిన్న ఆపరేషన్ చేయించుకుంది. చేయించుకొని కూడా ఇప్పుడు కూడా ఎంత దగ్గరకు వస్తుంది, 11-12 రోజులు.
ఈ ఎల్టకి 11 రోజులు.
కుట్లు కూడా తీపిచ్చేసుకుంది. మరి నీకేమైనా ఇప్పుడు పెయిన్స్ కానీ నొప్పులు కానీ ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు, బాగానే ఉందంతా.
బాగానే ఉందా? ఇప్పుడు ఫుల్గా నాన్ వెజ్ తినవచ్చుగా.
తినొచ్చు.
మన దాకా మమ్మల్ని ఏమన్నారంటే ఇప్పుడు తలకాయ కూర, కాళ్ళు ఇవి ఉంటాయి కదా పొట్టేలి, అవి తీసుకొచ్చి పెడదామంటే మరీ ఎక్కువ నీసు అవుతారా, అప్పుడే పెట్టకాక పసిపిల్లడు ఏమన్నా మళ్ళీ గిట్టదేమో అని చెప్పేసరికి ఉన్నాం.
ఇప్పుడు అబ్బాయికి 2వ నెల వచ్చింది కదా, ఇప్పుడు తింటే ఏంటంటే వాడు ఎమ్మటనే మెడకాయని మెడ పెడతాడు.
ఇక నుంచి తీసుకురావచ్చు. అది కాక మన సబ్స్క్రైబర్లు చాలామంది ఏమన్నారు తెలుసా, రాజకుమార్కి తలకాయ కాళ్ళు తీసుకొచ్చినాని వాటిని బాగా కుక్కర్లో ఇంకా మిరియాలు, ధనియాలు, కొబ్బరి, అల్లం, చున్నుపాయలు బాగా నూరి వాటిలో బాగా ముక్కలు కూడా ఇవి ఉంటాయి కదా, కాళ్ళను తలకాయ పొట్టేలి, అవి కూడా బాగా ఉడకపెట్టి ఏంది ఒక కూరలా కాకుండా ఒక సూపులా తాపించు, అవి ఒక మిరియాల రసం లాగా అవి కూడా నాన్ వెజ్ తాగిపిస్తే బాడీ అనేది ఇంకా చాలా రికవర్ అయ్యి చాలా చక్కగా రాజకుమారికి ఒక పక్క పిల్లోడికి పాలు పుష్టిగా ఉంటే ఒక పక్క రాజకుమారి కూడా బలంగా ఉండిద్ది నాని అని చెప్పేసి మా సబ్స్క్రైబర్లు కూడా చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. మంచి పనేగా.
అందుకని చెప్పేసి రేపు
అంటే ఎప్పుడు ఒకలాగా ట్రై చేయకుండా ఇప్పుడు కొంచెం కొత్తగా ట్రై చేస్తే బాగుండదు.
అని అంటే ఇంకా నేను వెళ్తాను 1 2 3 వీక్స్లో విజయవాడ జంపు వస్తావా?
ఉమ్, ఉమ్. నేను రాను.
చాలామంది మన సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే, ఏందని పెద్ద నువ్వు తోపా, నువ్వు విజయవాడ వస్తే మేము పెద్ద ఏమైనా అనుకోవడానికి, మేము నిన్ను కలవడానికి అని అంటే, నేను తోపు కదండి, మీరు తోపు, మిమ్మల్ని కలవడానికి నేను విజయవాడ వస్తున్నాను. నేను ఎప్పుడు నా అంతటా నా స్వయంగా నేను తోపు అని ఎప్పుడు అనలేదు. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి
ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది ఫోన్ చేసినప్పుడు వదిన అన్నయ్య ఇట్లా రండి, విజయవాడ వచ్చినప్పుడు మాకు చెప్పండి, మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి ఎంతో ప్రేమపూర్వకంగా మనకి ఫోన్ చేసి చెబుతున్నారు కాబట్టి మనం అలా కొంచెం వీడియో తీసేటప్పుడు చెబుతాం.
మా మీద అభిమానంతో కాదండి, మీ మీద అభిమానంతో మిమ్మల్ని కలవడానికి.
దాన్ని కూడా తోపు గీపు అంటే
ఇంకా ఎట్టైనా ఇప్పుడు వినకొండ మన డెలివరీ సమయాన్ని కానీ నేను వినకొండ వచ్చినప్పుడు కూరగాయలు వాటికి వచ్చినప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు చాలామంది కలిసి ఏ నాని బాగున్నారా, ఏంది మీ వీడియోస్ చాలా బాగుంటాయి ఏ నా పలకరిస్తారు కదా, అదే రీతిన మిమ్మల్ని కూడా నేను చూసినప్పుడు మీరు నా ఎమ్మటనే హాయ్ నాని గారు ఎలా ఉన్నారు బాగున్నా అని చెప్పగానే నేను నా రెస్పాన్స్ నా మర్యాద ఇవన్నీ ఎలాగుంటాయని చెప్పేసి మీతో పలకరించడం కూడా ఎంత బాగుంటుంది కదా రాజీ, మాట్లాడడానికి కూడా.
బాగుండదు.
మన వినుకొండలోనే ఇంతమంది మన సబ్స్క్రైబర్లు కలుస్తుంటే మనకి విజయవాడలో మామూలుగా ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అలాంటప్పుడు ఇంకెంతమంది విజయవాడలో మన సబ్స్క్రైబర్లు ఉండొచ్చు, వాళ్ళని కలవచ్చు అన్న ఆశతో నేను ప్రేమతో నేను ఉంటుంటే, నువ్వేం తోపా, నువ్వే నా సినీ యాక్టర్వా, నువ్వే నేషనల్ గీషనల్ అంట. మన నేషనల్ గీషనల్ కదా, మన పూర్లో ఇంటర్నేషనల్ మనం.
సమయము మధ్యాహ్నము 1 గంట.
పిల్లి అదిగో అల్లదు కాలు
ఏది మరి నిజంగానే
రా.
దెబ్బైనను నీకు తగలదు.
కనబడిందండి పెళ్ళి?
కీర్తనలు 121:6.
అదిగో జంగిర్ పిల్లి.